తెలంగాణ ఉద్యమంలో
ఏ ఇటు పైకి పెట్టు, ఇటు పైకి పెట్టు, మెట్రో కింద పెట్టు, ఏ మెట్రో కింద పెట్టు, పైకి పెట్టు, ఇది పైకి పెట్టు, ఆయన తిరుగుతాడు.
ఏంటిది? నేను పెట్టుకున్నా ఏమన్నా?
నువ్వు పైకి పెట్టడం శాతగా రా.
నేను పెట్టుకున్నా.
ఎవరు మాట్లాడకండి. అన్న కింది పెట్టండి, కొద్ది కింది పెట్టండి.
తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన దాంట్లో మానుకోట ఉద్యమం కూడా ఒక కీలక పాత్ర పోషించింది. ఆనాడు మానుకోటలో పరామర్శ పేరిట తెలంగాణ గడ్డ మీద అడుగు పెడుతున్నప్పుడు మీరు సావులకు కారణమై మా గడ్డ మీద అడుగు పెట్టద్దని చెప్పి, ఒకవేళ అడుగు పెడితే మా శవాల మీదనే మా అడుగులు ఉండాలని చెప్పి ఆనాడు ప్రతిజ్ఞ పూని మానుకోట గడ్డ మీదకి వచ్చిన నాడు, ఆనాడు ఉద్యమాన్ని కాపాడిన వాళ్ళమేమో ఇవాళ బయటికి పోయినాం. ఆనాడు మా మీద రాళ్ళేసి మా రక్తాన్ని కళ్ళ చూసిన వాళ్ళేమో పదవులలో ఇలా కేసీఆర్ సరసన ఊరేగే పరిస్థితి వచ్చింది. కేసీఆర్ గారు అయిన దాన్ని ఆకిట్లో పెట్టిండు, కాని దాన్ని కంచాల పెట్టిండు అనడానికి సజీవ సాక్ష్యమే మానుకోట ఉద్యమం. ఆనాడు మేము ప్రత్యక్షంగా ఇక్కడ ప్రాణాలకు తెగించి ఆనాడు తుపాకీ తూటాలకు గిలగిల కొట్టుకుంటున్నా కూడా ఆ పిల్లల్ని తీసుకుపోయి భరోసా ఇచ్చి దవాఖానలు వేసి కాపాడుకున్నటువంటి వాళ్ళం మేము. కానీ దానికి కారణమైనటువంటి వాళ్ళు మాత్రం ఇలా ఎమ్మెల్సీలుగా తొలదూగుతూ ఉన్నారు. రెండవది, పంతొమ్మిది మంది ఎమ్మెల్సీలకు ఇవాళ ఇక్కడ ఎన్నికలు జరుగుతూ ఉంటే ఒకే ఒక్కడు ఒకే ఒక్కరు ఇలా ఎస్సీల కింద ఎమ్మెల్సీగా నామినేట్ చేయడం జరిగింది. ఇవాళ బీసీలకు కూడా అతి తక్కువ ఇచ్చిండ్రు. మైనార్టీలలో ఉన్నొక్క సీటు గుంజుకొని, పరిధొత్తినటువంటి ఉన్నొక్క సీటు కూడా గుంజుకొని వాళ్ళ కళ్ళలో మట్టి కొట్టిండు. అంటే సామాజిక స్పృహ కానీ సామాజిక ఆలోచన కానీ లేదనడానికి ఇంతకన్నా నిదర్శనం ఏమి లేదు. ఇవాళ కేవలం కేసీఆర్ తన అడుగులకు మడుగులు వస్తే వాళ్ళకు, తన దగ్గర పాంచన వాళ్ళకే పదవులు ఇచ్చే ప్రయత్నం చేస్తుంది తప్ప ఇవాళ ఎస్సీలకు సంబంధించిన ప్రాధాన్యత లేదు, బీసీలకు ప్రాధాన్యత లేదు, మైనార్టీలకు ఉన్న ఒక సీటు గుంజుకొని వాళ్ళ కళ్ళ మట్టి కొట్టిండు. కాబట్టి తెలంగాణ ప్రజలారా, కేసీఆర్ మాటలకి కేసీఆర్ చేష్టలకి ఎంత వ్యత్యాసం ఉందో దాన్ని బట్టి అర్థం కావాలి. కాబట్టి ఇంకా మాయ మాటలు నమ్మకుండా, మోసపు మాటలు నమ్మకుండా ఇవాళ తన ఆచరణ ఏందో అర్థమైన తర్వాత కూడా వాళ్ళ సరసన ఉండొద్దని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.